హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha iQ. Andhra Pradesh రైతులు మళ్ళీ డబుల్ జాక్పాట్ కొట్టబోతున్నారు. అది కూడా వెలుగుల పండుగ దీపావళి వేళ వారికి డబుల్ బోనాంజా తగలపోతుంది. ఈ ఏడాది ఆగస్టులో వచ్చినట్లుగానే ఒకేసారి ప్రధానమంత్రి కిసాన్ నిధులు, కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న అన్నదాత సుఖీభవ నిధులు రైతుల ఖాతాల్లో జమ కానున్నాయని తెలుస్తుంది. జూలై నెలలో విడుదల చేయాల్సిన పీఎం కిసాన్ నిధులు నెల రోజుల ఆలస్యం అంటే ఆగస్టు నెలలో విడుదల చేశారు. కానీ ఈసారి ఏమాత్రం ఆలస్యం చేయకూడదని కేంద్రం భావిస్తున్నట్లు సమాచారం. అందుకే అక్టోబర్ మాసంలో 21వ విడత పీఎం కిసాన్ యోజన పథకం తాలూకా నిధులు రైతుల ఖాతాల్లో వేయనుంది. అలాగే కూటమి ప్రభుత్వం సైతం అదే బాటలో పయనిస్తుందని తెలుస్తుంది. అదే కాక ప్రధానమంత్రి కిసాన్ యోజన నిధులతో పాటు అన్నదాత సుఖీభవ నిధులు విడుదల చేస్తామని గతంలోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆ నిధులు అక్టోబర్ నెలలో జమ కానున్నాయి. అంటే దీపావళికి ముందే అక్టోబర్ 18వ తేదీన రైతుల ఖాతాల్లో నగదు జమ చేసేందుకు ముహూర్తం నిర్ణయించినట్లు తెలుస్తుంది. కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో రైతులకు ఏటా 14,000 ఇచ్చి ఆర్థిక తోడ్పాటు అందిస్తామని ఎన్నికల వేళ హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. అధికారంలోకి వచ్చిన అనంతరం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి నేపథ్యంలో అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని కాస్త ఆలస్యంగా ప్రారంభించింది. దీంతో ఈ ఏడాది ఆగస్టు 2వ తేదీన నిధులను రైతుల ఖాతాల్లో జమ చేసింది. 14,000 మూడు విడతలుగా జమ చేస్తామని, అది కూడా పీఎం కిసాన్తోనే వేస్తామని ప్రకటించింది. ఇప్పటికే ఆగస్టులో 5,000 అన్నదాత సుఖీభవ నిధులు రైతుల ఖాతాల్లో రాష్ట్ర ప్రభుత్వం జమ చేసింది. తాజాగా మరో విడతకు సంబంధించిన నిధులు సైతం జమ చేసేందుకు సిద్ధమవుతుంది. దాంతో దీపావళి వేళ ఒక్కో రైతు ఖాతాల్లో 7,000 జమ కానున్నాయి. ఇక ఈ అన్నదాత సుఖీభవ పథకం మొదటి విడత నిధులను సీఎం చంద్రబాబు వీరాయపాలెంలో ప్రారంభించారు. అలాగే రెండో విడత నిధులు జమ కార్యక్రమం ఎక్కడ విడుదల చేస్తారనేది వేదికపై ప్రస్తుతం చర్చ జరుగుతున్నట్లు తెలుస్తుంది. అయితే పీఎం కిసాన్ యోజన అన్నదాత సుఖీభవ పథకం కింద ఏటా 20,000 మేర రైతులకు లబ్ధి చేకూరనుంది. రాష్ట్ర ప్రభుత్వం 14,000 వేస్తే కేంద్ర ప్రభుత్వం వారు 6,000 వేయనున్నారు. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha iQ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.